హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మునియాకు కారం పొడి చేసుకుంటున్నాను. గ్యాస్ పైన ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక దాంట్లోనే పచ్చిశనగపప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత దాంట్లోనే మినపప్పు వేసుకున్నాను. మినపప్పు తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే నేను ఏం చేశానంటే ధనియాలు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ధనియాలు వేసుకొని, ధనియాలు అయితే మంచి ఫ్లేవర్, ధనియాల ఫ్లేవర్ అంతా రావాలి, స్మెల్ అట్లా వస్తే బాగుంటుంది. దాంట్లోనే జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే మనం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా ఫ్రై అయినాక అవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలంటే అవి వేరే వేరే పక్కకు పెట్టుకోవాలి, వేరే ప్యాన్లో వేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దాంట్లోనే ఏం చేయాలంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వెల్లుల్లిపాయలు కూడా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వేసి చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని అది చింతపండు కూడా ఫ్రై అయినాక తీసి పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పక్కకు పెట్టుకున్నాక దాంట్లోనే మనం ఏం చేయాలంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కప్పు కరివేపాకు అయితే తీసుకున్నాను. దాంట్లో కరివేపాకులోనే మునియాకు ఇవన్నీ వేసి, మునియాకు అయితే నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. అయితే మునియాకు కూడా ఫ్రై అయినాక మునియాకు పక్కకు పెట్టుకొని మనం ఫస్టే మనం వేయించి పెట్టుకున్న ఈ పప్పులన్నిటిని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని అందులో చింతపండు, అందులోనే కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు ఇవన్నీ మిక్స్ అయినాక దాంట్లోనే ఏం చేయాలంటే ఈ ఫ్రై చేసి పెట్టుకున్న మునియాకును కూడా అందులోనే వేసి పట్టుకోవాలి. లాస్ట్కి వెల్లుల్లిపాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం పొడి రెడీ. Bye bye.